మనం చూసుకున్నట్లయితే
తీసుకో అన్నయ్య, వద్దన్నయ్య,
శనివారం నాడు భారీ వర్షాలు అయితే సిద్ధంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ తెలియజేసింది. శనివారం నాడు భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వరకు కూడా, ఈస్ట్ వెస్ట్ గోదావరి వరకు కూడా విజయనగరం నుంచి పట్టుకొని ఈ భారీ వర్షాలు అయితే నమోదు కాబోతున్నాయి. దాంతోపాటు మనకి కొంతవరకు నెల్లూరు, మనకి ఇక్కడ కర్నూలు, అనంతపురం మధ్యలోని, అదేవిధంగా కొంతవరకు నెల్లూరులోని కొన్ని ప్రాంతాలు, చిత్తూరులోని వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట.
నేను కూడా ఇస్తున్నాను. అరే అన్నయ్య తీసుకో.
సో ఈ విధంగా మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం చెప్పిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో అదేవిధంగా కడపలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట.
చీరలు తీసుకో.
కడపలో కూడా పడుతూ ఉన్నాయి. ఇదే విధంగా కొంతవరకు మనకి గుంటూరు, కృష్ణాలోని మనకి సముద్ర ప్రాంతంలో, బార్డర్ ప్రాంతాల్లో అయితే వర్షాలు కూడా రాబోతున్నాయి.
రారా. ఈ శారీ చాలా బాగుంది, చూడండి సార్.
సో ఈ విధంగా మనం చూసుకుంటే శనివారం నాడు వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట.
ఒకసారి చూపించు.
ఇది మనకి తాజా సమాచారం ఏపీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.